కొంతమంది వేద విద్యార్థులు కలిసి ఒక దేవాలయాన్ని దర్శించడానికి వెళ్ళారండి. దేవాలయ దర్శనం పూర్తయిపోయిన తర్వాత దేవాలయ ప్రాంగణంలో మెట్ల మీద కూర్చున్నారు ఒక్కొక్కరుగా. ఇంతలో ఒక పెద్ద ఆవిడ వచ్చిందండి. వచ్చి వాళ్ళను పలకరించింది. మీరేం చేస్తూ ఉంటారు అని చెప్పేసి అడిగింది. మేము వేదం చదువుకుంటున్నాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ, మీరు చదువు మానేసి వేదం చదువుకుంటారా అని చెప్పేసి అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, ఇదే చదువండి మాకు అని చెప్పేసి ఆ అబ్బాయి అన్నాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి ఇంకో మాట చెప్పాడండి. అమ్మా, మీకు తెలీదు, ఇది చదువు కాదు, స్కూల్లో చెప్పేదే చదువు అని మీరు భావిస్తూ ఉన్నారు. భగవద్గీతలో 10వ అధ్యాయం విభూతి యోగంలో 32వ శ్లోకం చూడండి, 2వ వాక్యంలో అధ్యాత్మ విద్యా విద్యానాం అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అన్ని విద్యల్లోనూ కూడా అధ్యాత్మ విద్యను నేను అయి ఉన్నాను. అధ్యాత్మ విద్య అనంటే మోక్షానికి దారి చూపించేటటువంటి విద్య. ఆ విద్య బ్రహ్మ విద్య అంటే వేద విద్య. కావున కృష్ణ పరమాత్మ స్వయంగా నేనే వేద విద్యనై ఉన్నాను, నేనే అధ్యాత్మ విద్యనై ఉన్నాను అని చెప్పి చెప్పాడండి. కావున మేము చదువుకుంటున్నటువంటి ఈ యొక్క వేద విద్యే అసలైనటువంటి వేద విద్య. స్కూళ్ళలో నేర్పించేది కూడా విద్యే. అది కోటి కోసం కూటి విద్యలలాగా అది బ్రతకడానికి ఉపయోగపడుతుంది. ఈ విద్య బ్రతకడానికి ఉపయోగపడుతుంది, మరణించిన తరువాత ఉపయోగపడుతుంది, మళ్ళీ మరొక బ్రతుకుకు అంటే మరొక జన్మకు కూడా ఉపయోగపడుతుంది. క్రమంగా జన్మరాహిత్యానికి అంటే జన్మ లేకుండా ఉండడానికి కూడా ఈ యొక్క విద్య ఉపయోగపడుతుందమ్మా. ఈ విషయం మీరు తెలుసుకోండి అని ఆ అబ్బాయి చెప్పాడు. ఇందులో ఆవిడ తప్పు లేదండి. ఆవిడ సహజంగానే ఉన్నారు, చక్కగా బొట్టు పెట్టుకుని, పట్టుచీర కట్టుకుని, పువ్వులు పెట్టుకుని సాధారణ హైందవ స్త్రీలాగానే సాంప్రదాయంగా ఉన్నారు. కానీ ఆవిడకు ఈ విషయం తెలియదండి, ఎవరూ చెప్పలేదు. లేదా మన విద్యా విధానం అలా ఏడ్చింది, మన సమాజం అలా ఉన్నది. విద్య అనంటే స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు వీటిల్లో బోధించేది మాత్రమే విద్య అని మన వాళ్ళు అనుకోవడం ఈ బ్రిటిషు విద్యా విధానం వల్ల తటస్థించిందండి. అదే మీరు మదరసాల్లో చదువుకునేటటువంటి ముస్లిం విద్యార్థుల్ని ఎవరైనా వెళ్ళి మీరు మామూలు చదువు మానేసి ఇది చదువుకుంటున్నారా అని చెప్పేసి అడగరండి. ఒకవేళ అలా వాళ్ళు చేసినప్పటికీ కూడా 99.9% మంది ముస్లింలు ఇది చదువు కాదు, అదే చదువు అని చెప్పేసి అనుకోరు. వాళ్ళు నిజంగా ఇదే అసలైనటువంటి చదువు, మామూలు చదువులన్నీ కూడా పెద్దగా ఉపయోగపడనివి అని వాళ్ళు భావిస్తారు. మనం కూడా వేద విద్య యొక్క మహత్వాన్ని గుర్తించాలి. వేదం చదువుకునేటటువంటి విద్యార్థుల్ని ఆ విధంగా చదువు మానేసి ఇది చదువుతున్నారా అని చెప్పేసి అడిగితే వాళ్ళు నొచ్చుకోరండి. కొంచెం ఆత్మన్యూనతకు లోను కారా? ఆలోచించండి.